ప్రపంచంలో రేబీస్ వ్యాధి బారిన పడి, అంటే కుక్క కరిచి ఆ బారిన పడి చనిపోయే వాళ్ళ సంఖ్యలో 40% ఒక భారతదేశంలోనే చనిపోతున్నారు. 40% మంది భారతదేశంలోనే. సంవత్సరానికి 30 లక్షల మందిని కుక్కలు కరుస్తూ ఉన్నాయి. ఏ విధంగా పిక్క తింటున్నాయో కొన్ని చోట్ల మనం చూస్తూ ఉన్నాం. ఈ క్రమంలో సుప్రీంకోర్టు చొరవ తీసుకొని ఇవి నియంత్రించాల్సిందే, దానికి సంబంధించి చర్యలు తీసుకోవాల్సిందే, వాటికి టీకాలు వేయడం అండ్ మరి అనారోగ్యకరమైన మరి పిచ్చి పిచ్చిగా ప్రవర్తించే వాటిని ఎక్కడైనా షెడ్లలో పెట్టడం, కొన్నిటికి టీకాలు వేసి మళ్ళీ వాటిని వదిలేయడం, ఫుడ్ పెట్టడానికి సంబంధిత మున్సిపాలిటీలు, సంబంధిత స్థానిక సంస్థలు ఎక్కడైనా కొన్ని షెడ్లు ఏర్పాటు చేయడం, కొన్ని పాయింట్లు, కొన్ని సూచనలు సలహాలు చేసి రాష్ట్రాలు అమలు చేయాలని చెప్పి చెబుతూ ఉన్నారు. కొందరికి కుక్క ప్రేమికులకి ఎక్కడ లేని కోపం వచ్చేసి సుప్రీంకోర్టునే ఆ జడ్జీలను కుక్క కరిసిందేమో, కుక్కల మీద ఏమైనా ద్వేషం ఉందేమో అని నన్ను అవసరమైతే జైల్లో పెట్టండి అని విచ్చలవిడిగా మాట్లాడుతూ ఉన్నారు. మరీ ముఖ్యంగా రేణు దేశాయ్ గారు లాంటి వాళ్ళు. కొన్ని కుక్కలు కరిస్తే అన్ని కుక్కలు అంతేనా, కరిసే కుక్క ఏందో మాకు చూపెట్టండి మేము పట్టుకొచ్చుకుంటాం. ఎవరు చెప్పాలి మీకు, ఎక్కడ చెప్పాలి, ఎన్ని కుక్కలు చెప్పాలి, ఏ కుక్క కరుస్తుంది, ఎట్లా తెలుస్తుంది ముందే అని చెప్పి ఆ మేడం విపరీతమైన వ్యాఖ్యలు చేశారు. నెటిజన్లు ఇప్పుడు ఇంకా గట్టిగా డిమాండ్ చేస్తున్నారు ఆమెను. అవును, మేమంతా రేణు దేశాయ్ గారికి మద్దతుగానే ఉంటాం, ఎక్కడో దగ్గర కుక్క కరిస్తే కుక్కలందరినీ నిందించడం కరెక్ట్ కాదు. కాబట్టి ఆమె కుక్కలు అంటే ఏమంటారు మూగజీవాల కోసం ఆమె ఫైట్ చేస్తూ ఉన్నట్లే మిగతా మూగజీవాలు అనేటువంటి దోమలు పాముల మీద కూడా ఆమె ఫైట్ చేయాలి. ప్రపంచంలో కేవలం కొన్ని రకాల పాములు మాత్రమే విషం ఉంటుంది, అవి కొన్ని మాత్రమే కరుస్తాయి, వాటికి విషం ఉంటుంది. అలాగని అన్ని రకాల పాములను ఈ ఏమంటారు జనం మధ్య స్వేచ్ఛగా తిరగనీయరా? పాములు ఎక్కడ కనిపించినా కూడా ఎవరూ పట్టుకొని దాన్ని ఇంకో దగ్గరికి అడవిలో వదిలేయకూడదు. పాములన్నీ కనుక స్వేచ్ఛగా మనతో పాటు ఇళ్లలో, బజార్లలో, చెట్లలో తిరుగుతూనే ఉండాలి. ఆమె ఆ విధంగా పాముల కోసం ఫైట్ చేయాలి, పాములోద్యమం చేయాలి అని చెప్పి కొందరు, మరికొందరు దోమలోద్యమం కూడా చేయాలి. కేవలం ఆడదోమలు మాత్రమే కుడతాయి కదా, మగదోమలు కుట్టవు కదా. అయినా కూడా మనం మగదోమ ఆడదోమ నిర్ధారించుకోకుండా దోమను కొట్టి చంపేస్తాం కదా. అలా దోమలు కొట్టి చంపిన వాళ్ళ మీద హత్య కేసులు పెట్టాలి. ఆడదోమను మాత్రమే మనం చంపాలి, అది కూడా చంపకూడదు. ఆడదోమను గుర్తించి వాటిని ఒక దగ్గర బంధించాలి. మగదోమలను అసలు చంపకూడదు, స్వేచ్ఛగా వదిలేయాలి. సో దోమల కోసం ఉద్యమం చేయాలి, పాముల కోసం ఉద్యమం చేయాలి, అదేవిధంగా కుక్కల కోసం కూడా ఉద్యమం చేయాలి. ఇలాంటి ఉద్యమకారులు మరికొంతమంది ముందుకు రావాలి. మనతో స్వేచ్ఛగా పాములు, కుక్కలు, నక్కలు, దోమలు అన్నీ కనుక కలివిడిగా ఉండాల్సిందే. వాటిని ఎక్కడికైనా బంధించకూడదు, దేన్ని కూడా మనం దోమను కూడా చంపకూడదు అంతే సింపుల్ లాజిక్ కరెక్టే లేండి. కుక్కలు కరిసే కుక్కలను బేస్ చేసుకుని అన్ని కుక్కలను మీద చర్యలు ఏంటి అన్నది కుక్క ప్రేమికుల పాయింట్. నిజమే, ఆడదోమలు మాత్రమే కరుస్తున్నాడు, మగదోమలను కానీ శిక్షించడం కరెక్ట్ కాదు కదా అన్నది నెటిజన్ల పాయింట్. ఏ కొన్ని పాముల్లో మాత్రం విషం ఉండి కరుస్తాయి, మిగతా విషం లేని పాములు కూడా మనం పట్టుకొని వదిలేస్తాం అడవిలో, కొంత పట్టుకొని ఇంకే దగ్గర వదిలేస్తారు, అది కరెక్ట్ కాదు. పాములుగానే ఎక్కడో విషం ఉన్న పామును మాత్రం తీసుకెళ్ళాలి, మిగతా పాములంతా స్వేచ్ఛగా వదిలేయాలి. ఏ పామును కూడా పట్టుకోకూడదు, ఎవరు కూడా ఎక్కడ బంధించకూడదు. చాలా బాగున్నాయి మంచి మంచి డిమాండ్స్. ఈ డిమాండ్లకు మనందరం కూడా మద్దతు ఇవ్వాలి. నెటిజన్లు కోరుకున్నట్లు కుక్కల ఉద్యమమే కాకుండా పాముల ఉద్యమం, దోమల ఉద్యమం కూడా రేణు దేశాయ్ గారు లాంటి వాళ్ళు చేయాలి అని చెప్పి మనలాంటి వాళ్ళని కూడా ఖచ్చితంగా డిమాండ్ చేయాల్సిన అవసరం, ఆవశ్యకత ఖచ్చితంగా ఉంది.